ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఈపీఎఫ్ఓ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా కేంద్రం నుంచి ఇప్పుడే మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. Employees provident fund organisation E P F O సంస్థ అక్టోబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యూఏఎన్ నెంబర్ని అయితే లాంచ్ చేసింది. ఒక్కో ఉద్యోగికి ప్రత్యేక నెంబర్ అయితే కనుక కేటాయిస్తూ ఉంటుంది. పిఎఫ్ ఖాతాలన్నీ కూడా ఈ యుఎన్ యుఏఎన్ నెంబర్ కిందే ఉంటాయి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన అధికారిక పేరోల్ గణాంకాలను ఇటీవల విడుదల చేసింది ఈపీఎఫ్ఓ. దాని ప్రకారం చూస్తే సెప్టెంబర్ నెలలో పద్దెనిమిది లక్షల ఎనభై ఒక్క వేల మంది పిఎఫ్ ఖాతాదారులు అయితే పెరిగారు. అయితే ప్రతి సభ్యునికి ఒకే శాశ్వత యుఏఎన్ నెంబర్ అయితే కేటాయిస్తారు. ఇది అంటే యుఏఎన్ నెంబర్ వచ్చి అతని ఉద్యోగ జీవిత కాలంలో ప్రయోజనాలు పొందేందుకు ఉపయోగపడుతుంది. అయితే ఈపీఎఫ్ఓ ఇప్పుడు ఒక కీలక ప్రకటన చేసింది. యాక్టివ్ యుఏఎన్ లేని వారందరికీ కూడా ఇక ఆన్లైన్ సేవలు అందుబాటులో ఉండవని స్పష్టం చేసేసింది. ఈపీఎఫ్ఓ ఓ యూనిఫైడ్ పోర్టల్ వెబ్సైట్ ప్రకారం ప్రియమైన కంపెనీ యాజమాన్యాలకు ఈపీఎఫ్ఓ ఆన్లైన్ సేవలు పొందేందుకు ఉద్యోగులు యుఏఎన్ యాక్టివేషన్ చేసుకోవాలి. దయచేసి మీ ఉద్యోగులందరికీ కూడా ఆధార్ ఆధారిత ఓటీపీ ద్వారా యాక్టివేట్ చేసేలా చేయండి అని ఈపీఎఫ్ఓ కంపెనీ యాజమాన్యాలకు సూచించింది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున విడుదల చేసిన ప్రకటన ప్రకారం చూస్తే కంపెనీలు తమ సంస్థలో చేరిన ఉద్యోగులందరికీ కూడా నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగులోపు ఆధార్ ఆధారిత ఓటీపీ ద్వారా యుఏఎన్ యాక్టివేషన్ చేయించాలి. కొత్తగా చేరిన వారితో సహా ఈ ప్రక్రియ అంతా మొదలు పెట్టాలి. తమ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగికి ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక రెండో దశలో ఫేస్ రికగ్నైజేషన్ టెక్నాలజీ ద్వారా బయోమెట్రిక్ అథెంటికేషన్ వేయించాలి. అంటే వేలిముద్ర కూడా వేయించాలి, ఫేస్ రికగ్నైజేషన్ కూడా చేస్తారు. అంటే ఉద్యోగులు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈపీఎఫ్ఓ ఖాతా ఉన్న ప్రతి ఒక్కరూ యుఏఎన్ యాక్టివేట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈపీఎఫ్ఓ సేవలు ఇక ఆన్లైన్ ద్వారా అందుతాయి. ఇక యుఏఎన్ ద్వారా సొంతంగా యుఏఎన్ నెంబర్ జనరేట్ చేయడం, ఈ నామినేషన్, పేరు, జన్మదినం, జెండర్ మార్పు వంటివి కూడా చేయవచ్చు. సొంతంగా కేవైసీ వివరాలు ఎంటర్ చేయవచ్చు. గత కంపెనీ నుంచి పీఎఫ్ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అలాగే ఆధార్ ఆధారిత ఆన్లైన్ క్లెయిమ్ చేయవచ్చు. సర్వీసుల నుంచి వైదొలగిన తేదీని కూడా పేర్కొనవచ్చు. ఆన్లైన్ ద్వారా అయితే పాస్బుక్ డౌన్లోడ్, అలాగే U A N card download, online transfer claim, అర్హత చెక్ చేసుకోవడం, అలాగే double seven three eight two nine nine eight double nine number ద్వారా బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. Zero double one double two nine zero one four zero six missed call ఇవ్వడం ద్వారా వివరాలు తెలుసుకోవడం వంటివి కూడా ఈ సర్వీసులన్నీ పొందవచ్చు. సో ప్రతి ఒక్కరూ యూఏఎన్ యాక్టివేట్ చేసుకోవాలి, లేదంటే ఆన్లైన్ సేవలు అందుబాటులో ఉండవని చెప్పేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా చేసుకోవాలంటే ముందుగా ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్లోకి వెళ్లాల్సి ఉంటుంది. అందులో యాక్టివేట్ యూఏఎన్ పై క్లిక్ చేసి అక్కడ కనిపించే ఆప్షన్లో యూఏఎన్, మెంబర్ ఐడి, ఆధార్ లేదా పాన్ సెలెక్ట్ చేసుకోవాలి. మీ పేరు, date of birth, mobile number, email I D వంటివి ఇచ్చి గెట్ ఆథరైజేషన్ పిన్ పై క్లిక్ చేయాలి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి పిన్ వస్తుంది. పిన్ ఎంటర్ చేసి వ్యాలిడిటీ ఓటీపీ యాక్టివేట్ అలాగే యూఏఎన్ నెంబర్పై క్లిక్ చేయాలి. యూఏఎన్ యాక్టివేట్ అయ్యి మీ ఫోన్కి పాస్వర్డ్ వస్తుంది. యూఏఎన్ పాస్వర్డ్ ద్వారా మొబైల్ పోర్టల్లోకి అయితే మెంబర్ పోర్టల్లోకి లాగిన్ అవ్వచ్చు. ఒకవేళ ఇది తెలిస్తే చేసుకోవచ్చు, లేదా తెలిసిన ద్వారా అన్న చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరూ యూఏఎన్ అకౌంట్ అయితే కనుక యాక్టివేట్ చేసుకోవాలని చెప్తున్నారు.